అయ్య బాబోయ్! అలా వెళ్ళిపోకండి. ఒకసారి వెరైటీ స్వీట్ ఏదో మీరు కూడా లుక్కేసేయండి. తొంభై కిలోమీటర్ల నుంచి నా కోసం, అబ్బే! నా కోసం కాదు మర్చిపోయా. వాళ్ళ బావగారి కోసం అని చెప్పి మా చెల్లి కష్టపడి పనసకాయ అయితే మోసుకొచ్చింది. చాలా ఎక్కువగా ముగ్గిపోవడం వల్ల కొన్నైతే తినగలిగాం. మిగతావైతే బాగా పండిపోవడం వల్ల తినలేక, వాటిని పడేయడం ఇష్టం లేక ఇలా మిగిలిన కొద్ది పనస్తనలతోనూ స్వీట్ అయితే ట్రై చేసేసాను. ఫ్రూట్‌ని వేడి చేయటం మంచిది కాదని నాకు తెలుసు. కానీ పడేయలేక ఇలా ట్రై చేసేసాను. టేస్ట్ అయితే చాలా బావుంది. ప్యాన్ పెట్టి నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు వేయించేసి కొద్దిగా అటుకులు, మీకు కుదిరితే సుజీ రవ్వ కూడా వేసుకోవచ్చు అటుకుల బదులు. అందులోనే కొద్దిగా పాలు పోసేసి ఇలా మరిగించేసి కొద్దిగా బెల్లం పానకం వేసాను. ఎందుకంటే మా పనస్తనలు చెప్పలేనంత తీయగా ఉంటాయండి బాబు. ఇలా పనస్తనలు ముక్కలుగా యాడ్ చేసేసి నేనైతే కొద్దిగా పసుపు వేసుకున్నాను కలర్‌ఫుల్ కోసం. ఫుడ్ కలర్ మంచిది కాదని మీకు కూడా తెలుసు కదండీ! అందుకనే యాలకుల పొడి, జీడిపప్పు వేసి ఫైనల్ టచ్.